మాత్రమే పేదరికం ఉందని చెప్తుంది. అది 14 నుంచి 6%కి తగ్గిపోయింది. కానీ కేంద్రం ఇస్తున్నటువంటి రేషన్ అయితే 85 లక్షల కుటుంబాలకి.
హ్మ్.
కానీ రాష్ట్రం ఇస్తున్నటువంటిది 1,45,00,000 కుటుంబాలకి.
హ్మ్.
అంటే 60 లక్షల కుటుంబాలు మధ్యతరగతి వీళ్ళు. మధ్యతరగతి వాళ్ళు కూడా ఈ పేదల పేరుతోనే పథకాలు పొందుతున్నారు.
హ్మ్.
వాళ్ళకి రేపు పొద్దున్న తీసేస్తారు వీళ్ళు. అది ఏమని చెప్తారు? ఇట్లాగే నేను చెప్పినట్టు ముందు దాని మీద ఫస్ట్ ఈనాడు, ఆంధ్రజ్యోతి, అర్ధజను నెట్వర్క్లు కూడా వేస్తాయి. లంచాలు తీసుకుని ఇచ్చారట రేషన్ కార్డులు, వాళ్ళందరూ అక్రమార్కులు, వాళ్ళని జైల్లో పడేయాలి, ఈ టైపులో స్టోరీలు రాస్తారు. ఆ తర్వాత వెరిఫికేషన్ అని బిగిన్ చేస్తారు. మీ అంతటి మీరుగా స్వచ్ఛందంగా ఇస్తే మీ మీద ఏ కేసు ఉండదు, వదులుకోండి లేకపోతే అని చెప్తారు. ఆ తర్వాత వీళ్ళ దగ్గరికి వెళ్ళి కేసులు ఒక నలుగురు ఐదుగురి మీద పెడతారు. ఇక అప్పటితో వాడు రేషన్ది అయిపోతుంది. ఇలాంటి సిస్టమ్ అన్న భయం మధ్యతరగతికి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇవ్వాల్సిన పథకాలకి, ఇప్పుడు jagan ఇస్తున్నటువంటి పథకాల కంటే ఎక్కువ పథకాలు చెప్పారు కదా, ఎక్కడి నుంచి డబ్బులు పట్టుకొస్తారు? ఎలా ధైర్యం ఆయనకి అంటే ఉన్నది ఒక 60 లక్షలు తగ్గిస్తే తప్పించి సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్.
60-70 లక్షల మందికి తగ్గిస్తే కానీ సాధ్యం కాదు.
హ్మ్.
ఇప్పుడు jagan 70,000 కోట్లు 75,000 కోట్లు ఖర్చు పెడుతున్నాడు.
హ్మ్. అవును.
అదే రేంజ్లో ఖర్చు పెట్టడం అయితే సాధ్యం. అలా ఖర్చు పెట్టాలంటే పథకాలు తగ్గించాలి.
అలా అంటే పథకాలు తగ్గించాలి మళ్ళీ. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అందులో చాలా ఇప్పుడు విద్య అమ్మ ఒడి ఎట్లాంటి డబుల్ ఇస్తాం త్రిబుల్ ఇస్తాం అంటున్నారు కదా, అట్లాగే నిరుద్యోగ భృతి ఇవన్నీ జరగాలంటే కనీసం ఓ 80,000 కోట్లకి తక్కువ అయితే అవ్వదు.
హ్మ్. హ్మ్. అవును. అది. హ్మ్.
ఈ 80,000 కోట్లు అవ్వాలంటే ఇటు పక్కన తగ్గించాలి.
హ్మ్.
దానికి ఒక 4-5 నెలల సినిమా నడుస్తుంది.
అదే. అవును.
ఇట్లాంటివన్నీ కూడా చర్చ జరుగుతాయి. ఇప్పుడు మనం ఏదో ఎక్కడో కూర్చుని మాట్లాడుకున్నంత మాత్రాన ఉండదు.
హ్మ్. హ్మ్.
బాబు వచ్చినప్పుడు స్క్రూటినీ.